ఆత్మను చంపుకున్న బీజేపీ, ఆశలు సజీవంగా నిలబెట్టుకున్న బీఆర్ఎస్. ఎస్, ఆపరేషన్ సింధూర్ను తలపించిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు మొత్తానికైతే ముగిసిపోయింది. కానీ ఆ యుద్ధం తాలూకు ఫలితాలు ఎవరి తలరాతలను తలకిందులు చేయబోతున్నాయి? పోతే ఒక్క సీటే మాకు ఒరిగిందేమీ లేదంటూనే కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డి పోరాటం చేయడం వెనుక అసలు సంగతి ఏంటి? ఒక్క జూబ్లీహిల్స్ ఓటర్లు రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించబోతున్నారు అంటూ బీఆర్ఎస్ ఎందుకు భీకర యుద్ధం చేసినట్టు? ఇంతకీ భారతీయ జనతా పార్టీ జూబ్లీ హిల్స్లో ఎందుకు పోటీ చేసినట్టు? Let's watch the story. ఈ ఒక్క జూబ్లీ హిల్స్ ఎన్నిక అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల సత్తా తెలియజేయడంతో పాటు వ్యక్తిగతంగానూ రేవంత్ రెడ్డి కేటీఆర్లపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది అనేది నూటికి నూరు పాలు నిజం. లాటరీ ముఖ్యమంత్రి అని, అసలు కాంగ్రెస్లోనే రేవంత్కు యాక్సెప్టెన్సీ లేదని, ఆయన అడ్మినిస్ట్రేషన్ అట్టర్ ఫ్లాప్ అని, ముఖ్యమంత్రిని మారుస్తారని ఇలా అనేక విమర్శలు సవాళ్లను ఎదుర్కొంటున్న సీఎం రేవంత్కు ఇది ఖచ్చితంగా అగ్ని పరీక్షలా నిలబడింది అని చెప్పుకోవాలి. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గైర్హాజరీలో కేటీఆర్ సామర్థ్యం ఏంటి? కార్ రేసింగ్ వివాదాలు, కాళేశ్వరం కమిషన్లు, కంట్లో నలుసుల సొంత చెల్లి వ్యవహారం, అహంకారం తగ్గలేదని, మళ్ళీ అధికారంలోకి వస్తామనే భ్రమలో ఉన్నాడని, కేసీఆర్ లేకుంటే కేటీఆర్ జీరో అనే విమర్శలు ఇటు కేటీఆర్కు సవాలుగా మారాయి. పైగా చేదోడు వాదోడుగా ఉంటాడనుకున్న హరీష్ రావు తండ్రి మరణంతో పక్షం రోజులు ఇంటికే పరిమితం అవడంతో ఇక గెలిచినా ఓడినా కేటీఆర్దే పూర్తి బాధ్యత అన్నట్లు మారిపోయింది. అయితే బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు లేవని దాదాపుగా తేలిపోయిన నేపథ్యంలో బీఆర్ఎస్కు ఊరట కలిగించే అంశాలు లేకపోలేదు. బలమైన ప్రత్యర్థిని కాంగ్రెస్ బరిలోకి దించడం, ముఖ్యమంత్రే నేరుగా ప్రచారంలో పాల్గొనడం, ఎంఐఎం పార్టీ నేరుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడం, ఇంతటి ప్రతికూల వాతావరణంలోనూ బీఆర్ఎస్ పార్టీ తన ఓట్ షేర్ను కాపాడుకోగలగడం విశేషమని చెప్పుకోవాలి. ఎన్నటికైనా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం తామే అని, ప్రస్తుతానికి రాష్ట్రంలో రెండో స్థానం తమదే అని నిరూపించుకోవడంలో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. ఈ వాతావరణం ఇలాగే కొనసాగితే కాంగ్రెస్కు ముప్పే అని చెప్పుకోవాలి. తమలో ఐకమత్యం సాధించుకోవడం, తమ బలాన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటుండడం మినహా సంస్థాగతంగా బలంగా ఉన్న బీఆర్ఎస్ను బలహీనపరిచే దిశగా కాంగ్రెస్ వెళ్ళడం లేదనే విమర్శ కూడా ఉంది.
వచ్చే సాధారణ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ను కూకటి వేలతో సహా పెకిలిస్తే తప్ప ప్రయోజనం లేదు అంటున్నారు విశ్లేషకులు. మరోవైపు జూబ్లీహిల్స్ గెలుపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. మనం ఇదివరకే చెప్పుకున్నట్లుగా పార్టీలో ఆయనకు పట్టు పెరిగినట్లు లెక్క. ప్రజల్లో మనం అనుకున్నంతగా అసహనం లేదు అనేది ఓ లెక్క. లాటరీ ముఖ్యమంత్రి కాదు, లక్ష్య సాధకుడు అని తేలిపోవడం పక్కా. ఈ విజయంతో ప్రభుత్వం స్థిరపడి, కార్యకర్తలు సంబరపడి, ప్రజలు కుదుట పడటం ఖాయం. ఇక అప్పుడు రేవంత్ సర్కార్పై నమ్మకం పెరిగి కేటీఆర్ నాయకత్వంపై ఆశలు సన్నగిల్లి కాంగ్రెస్లోకి పెద్ద ఎత్తున వలసలు ఉంటాయని మరో అంచనా. ఎటొచ్చి భారతీయ జనతా పార్టీ పరిస్థితే చాలా అధ్వానంగా తయారయ్యిందని చెప్పుకోవాలి. బీజేపీదే అధికారం అనే స్థాయి నుండి అంధకారంలోకి వెళ్ళిపోయింది ఆ పార్టీ. లాయల్ ఓటర్లు మినహా కొత్త ఓటర్లను ఆకట్టుకోవడంలో భారతీయ జనతా పార్టీ ఎందుకు ఫెయిల్ అయినట్టు? అసలు వారు ఎందుకు ప్రయత్నించనట్లు? బీఆర్ఎస్ కోసమే బీజేపీ వెనకడుగు వేసిందా? ఇలాగే కొనసాగితే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం రూమర్స్ కాస్త బీఆర్ఎస్లో తెలంగాణ బీజేపీ విలీనం అనే పరిస్థితి రావడానికి ఎంతో సమయం పట్టదు. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ ఆశలు నిలబెట్టిన భారతీయ జనతా పార్టీ తన ఆత్మను అయితే చంపుకుందని చెప్పుకోవాలి. రాజకీయంగా ఆత్మహత్య చేసుకుందని చెప్పుకోవాలి. స్టేట్యూన్, సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం, yudhishthira vaarta. నేను మీ ramesh potharaju.